హలో హలో, చూడండి, ఈరోజు ధర్మవరంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర ఉన్నాము. చిల్డ్రన్స్ అంతా ఈరోజు చాలా సందడిగా, ఇంకా సెలవు అండి, పిల్లలు సెలవులు ఇచ్చారు, స్కూల్ అంతా సెలవులు, హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అండి. చాలా అద్భుతంగా ఉంది స్విమ్మింగ్ పూల్, చూస్తున్నారు కదా, పిల్లలంతా ఫుల్ ఎంజాయ్. చూసుకో,
బీబీలే రాయనోడు ఈలే పెట్టనోడు. నా నటి
చూస్తున్నారండి, ఈరోజు స్విమ్మింగ్ పూల్ దగ్గర అయితే ఉన్నాము. ఎలా ఉందో చిల్డ్రన్స్కి అంతా హాలిడేస్, సమ్మర్ హాలిడేస్ అండి. దాదాపు యాభై రోజులు అయితే సెలవులు ఇచ్చేశారు పిల్లలకు. ఇంకా సమ్మర్లో స్విమ్మింగ్ పూల్కి అయితే చాలామంది చెరువులకు అక్కడికి ఇక్కడికి వెళ్తూ ఉంటారు. చెరువుల్లోకి అయితే వెళ్తే చాలా ప్రమాదం అండి. ఎవరైనా కానీ పెద్దలు ఉంటే సంరక్షణగా బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, మన మన ధర్మవరంలో స్విమ్మింగ్ పూలు చాలా సందడి, ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలందరూ.
ప్రతి ఒక్కరూ ఇక్కడికి సమ్మర్ క్యాంప్లో చూడండి ఎలా ఉందో. సమ్మర్ స్పెషల్ ఫుల్ ఎంజాయ్ చేస్తున్నారు అందరూ. ఎలా ఉందో కామెంట్ చేయండి. లైవ్లో ఉన్నవారు హాయ్ హాయ్ హాయ్. లైవ్లో ఉన్నవారు అందరికీ hi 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 hi. Like చేయండి, లైక్ చేయండి. మా వీడియోని లైక్ చేస్తే ఇంకా చాలా మందికి వెళ్తుంది. మీరు సహాయం చేయాలండి. లైవ్లో లైక్ చేయండి. లైక్ చేస్తే చాలా మందికి వెళ్తుంది, వీడియో వైరల్ అవుతుంది. ఎంతోమందికి చిల్డ్రన్స్కి స్విమ్మింగ్ పూల్కి వెళ్ళాలంటే ఎక్కడెక్కడికో వెళ్తుంటారు. లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎంతమంది చూస్తున్నారో live. Hi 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 hi. Live చూస్తున్న ప్రతి ఒక్కరు ఎవరో లైవ్లో ఉన్నారు, ఐదు మంది, ఫైవ్ మెంబర్స్ అయితే లైవ్లో ఉన్నారు. కామెంట్ చేయండి, లైక్ చేయండి. పక్కనే ఉన్న హార్ట్ సింబల్ లైక్ చేస్తే వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుంది. చూడండి, ఎండ చాలా ఉన్నాయి ఎండలు. చిన్నపిల్లలకైతే ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ అయితే ఇచ్చేసారు స్కూల్లో ఈరోజే. ఇంకా యాభై రోజులు నలభై రోజులు ఫుల్ ఎంజాయ్ చేస్తారు. ఎక్కడికెక్కడికో వెళ్తూ ఉంటారు. చెరువుల్లోకి వెళ్ళొద్దండి, ప్రమాదాలు. చెరువుల్లోకి వెళ్తే ప్రమాదాలు ఉండి. చూస్తున్నారు కదా, పోతాను కదా లైవ్ ఇప్పుడు
ఇప్పుడు లైవా?
చూస్తున్నారు కదండి మన ధర్మవరంలో స్విమ్మింగ్ పూల్. పిల్లలు తెగ ఎంజాయ్ చేసేస్తున్నారు. మీరు కూడా ఎవరైనా కానీ వచ్చి ఎంజాయ్ చేయండి. పిల్లలు ఉంటే చెరువులకి వాగులు లేక వంకలు లేక వెళ్ళొద్దండి. బావి బావిలు లేక కూడా వెళ్తుంటారు, చాలా ప్రమాదం. స్విమ్మింగ్ పూల్ అయితే చాలా చక్కటి వాతావరణము, చాలా అందంగా ఉంటుంది. స్విమ్మింగ్ పూల్లో కూడా బాగా వాటర్ చాలా అరుదుగా ఉన్నాయి. చూస్తున్నారు కదా, లైవ్ చూస్తున్నవారు లైక్ చేయండి, లైక్ చేయండి. లైక్ చేస్తే వీడియో ఇంకా చాలా మందికి వెళ్తుంది. యూట్యూబ్లో లైవ్ రా అంటే మళ్ళీ లైవ్ పెడతామంటారు.
ఇప్పుడు ఈ లైవ్ ఒకటే యూట్యూబ్ లో పెట్టావా?
లైవేరా ఇప్పుడంటే మళ్ళీ యూట్యూబ్లో పెట్టమంటావు.
టీ షర్ట్ పిల్లలది
అడే అడే,
ఆ లైవ్
హాయ్ హాయ్ హాయ్. ఎవరో లైవ్లో ఉన్నారు ఇద్దరు. హాయ్. చూస్తున్నారు కదండి, మన ధర్మవరంలో చిల్డ్రన్స్ అయితే సందడిగా స్విమ్మింగ్ పూల్కి వచ్చేసారు. ప్రతి ఒక్కరు ఎంజాయ్ చేసేస్తున్నారు చిన్నపిల్లలందరూ. హలో హలో హలో, ఎవరో లైవ్లో ఉన్నారు, లైక్ చేయడం లేదు. లైక్ చేయండి, లైక్ చేయండి, లైక్ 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 చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరు మీ పేరు కామెంట్ చేస్తే నేను రిప్లై ఇవ్వడానికైతే ప్రయత్నిస్తాను. కామెంట్ చేయండి. మీ కామెంట్ బాక్స్ ఉంటుంది చూడండి, యూట్యూబ్లోనే వీడియో కిందే ఉంటుంది కామెంట్. లైక్ కూడా చేయండి. హలో ఎవ్రీబడి, లైవ్ లైవ్లో ఉన్నానండి మన ధర్మవరంలో స్విమ్మింగ్ పూల్ దగ్గర. హలో, ఎవరో ఇద్దరు వచ్చారు లైవ్లోకి, కామెంట్ చేయండి. ఎవరో చూస్తున్నవారు ఎలా ఉందో ఈ వీడియో చూడండి, కామెంట్ చేయండి. హలో, కామెంట్ చేయండి ఎవరో చూస్తున్నవారు, లైక్ చేయండి. ఇంత గొప్పగా చూపిస్తున్నాను స్విమ్మింగ్ పూల్, లైక్ చేయండి. లైక్ చేస్తే కదా, ఒక లైక్ కూడా రాలేదు. కామెంట్ చేయండి. చిన్నపిల్లలకు పెద్దలకు చాలా అద్భుతంగా ఉంది స్విమ్మింగ్ పూల్, చూస్తున్నారు కదా.
అందరూ వచ్చేసేయండి స్విమ్మింగ్ పూల్కి. హలో, ఎవరో లైవ్లోకి వచ్చారు, లైక్ చేయండి, లైక్ చేసి కామెంట్ చేయండి. చూసేవాళ్ళు ఎవరనేది నాకు అర్థం కాలే కదా బాబు, ఎవరైనా సరే.
सात सौ होता दो प्लेट आ गए।
లైవ్ చూస్తున్నారు ఎవరు, లైక్ చేయండి, కామెంట్ చేయండి.
ఏ ఏదిరా బాబు చూడరా
ఏ కావాలనే మీరు వచ్చేది ఏమి అవతారమా?
ఎవరన్నా దో వీడు ఎగిరింది.
హలో, లైవ్లోకి వచ్చారు ఎవరో, కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే తెలుస్తుంది ఎవరనేది. లైక్ చేయండి మా వీడియోని.
ओके ये खाए को पर घर में नहीं।
బాగా ఈత కొట్టు, కొట్టు.
वो ढाई को
ఎలా ఉందో చూడండి స్విమ్మింగ్ పూలు. నచ్చిందా? నచ్చింటే కామెంట్ చేయండి. ఊరికే చూస్తూ ఉన్నారు తప్ప కామెంట్ గిమెంట్ లైక్ ఏం చేయలే. చూస్తున్నారు కదండి ఎలా ఉందో స్విమ్మింగ్ పూల్. పిల్లలకు పెద్దలకు ఇద్దరికీ ఉంటుంది స్విమ్మింగ్ పూల్.
Dharmavaram Tigers.